హర్కర వేణుగోపాల్ రావు క్రమశిక్షణతో కూడుకున్న నిత్య విద్యార్థి అందుకే అత్యున్నత స్థాయికి చేరుకున్నారని రామగుండం ఎమ్మెల్యే రాజ్ ఠాకూర్ మక్కల్ సింగ్ అన్నారు రామగుండం ముద్దు బిడ్డ క్రమశిక్షణకు మారు పేరు మృదు స్వభావి హర్కర వేణుగోపాల్ రాష్ట్ర ప్రభుత్వ ప్రధాన సలహాదారునిగా ఎన్నికైన తర్వాత మొట్టమొదటిసారిగా స్వగ్రామమైన రామగుండం నియోజకవర్గానికి విచ్చేసిన సందర్భంగా రామగుండం ఎమ్మెల్యే మక్కన్సింగ్ ఠాకూర్ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ప్రధాన సలహాదారు హర్కర వేణుగోపాల్ రావుకి పెద్ద ఎత్తున కాంగ్రెస్ శ్రేణులతో ఘన స్వాగతం పలికారు అనంతరం రామగుండంలోని ఎంఎన్ గార్డెన్లో ఏర్పాటు చేసిన సమావేశంలో ఆయనను ఘనంగా సన్మానించిన ఎమ్మెల్యే మక్కన్సింగ్ రాజ్ఠాకూర్ మాట్లాడుతూ మా సోదర సమానులు హర్కర వేణుగోపాలరావు క్రమశిక్షణతో కూడుకున్న నిత్య విద్యార్థి అని ఆయన సిన్సియారిటీ ఇవాళ ఆయనను ఉన్నతమైన స్థానంలో నిలబెట్టిందని అలాగే రామగుండం ప్రాంత బిడ్డగా రామగుండం నియోజకవర్గ అభివృద్ధికై వారి సహాయ సహకారాలు ఎల్లప్పుడూ ఉండాలని ఆయన అన్నారు హర్కర వేణుగోపాలరావు మాట్లాడుతూ సోదరుడు మక్కన్ సింగ్ను ఆదరించి గెలిపించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు సోనియా గాంధీ రాహుల్ గాంధీ మల్లికార్జున్ ఆలోచనలతో కూడిన రాష్ట్ర సీఎం రేవంత్ రెడ్డిని ప్రజా పాలనలో రామగుండం అభివృద్ధి కోసం పలువురు మంత్రులను కలుస్తూ రామగుండం ప్రజల అవసరాలను దృష్టిలో పెట్టుకుని మక్కన్ సింగ్ పనిచేస్తున్నాడని ప్రశంసించారు రానున్న పార్లమెంటు ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ అభ్యర్థిని గెలిపించుకునేలా మనమంతా కలిసి పనిచేయాలని కోరారు రామగుండంలో ఎస్టీపు లేవని మా తమ్ముడు అసెంబ్లీలో మాట్లాడినాడు ఖచ్చితంగా అక్కడ అమృత్ అమృతీ తీసుకోవాలంటే రాష్ట్రంలో పదకొండు వందల యాభై కోట్ల అమృతీ తీసుకొచ్చి చరిత్ర ఈ రోజు సాధించగలిగినాం ఇది ప్రజా పరిపాలన ఇలా రాష్ట్రం అభివృద్ధి పునర్వాగవం తీసుకురావడానికి ముఖ్యమంత్రి గారు చేస్తున్నటువంటి ఒక సంకల్పం నా సంకల్పంలో మన నిధులు రావడానికి నాకు పాటు నిరంతరం అక్కడ ఉండి రామగుండంపై ప్రత్యేకంగా చెబుతూ వారితో పాటు జిల్లా మంత్రి ఇలా ఉత్తమ్ కుమార్ రెడ్డి గారికి ఇలా మనకు సంబంధించిన వన్ శాఖ మంత్రి ఉప ముఖ్యమంత్రి అయిన బట్టి వర్గ గారికి మేము కూడా కార్పొరేటర్ అందరూ కలిసినప్పుడు మేము అనుగుణంగా చూసి మాట్లాడుతూ ఉంటే రామకుండా ఖచ్చితంగా వాళ్ళు కట్టాలి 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 అంటే అప్పటికప్పుడే మట్టి నాకు ఒక మాట చెప్పారు ఎన్ని స్థానాలు చెప్తావయా రోజు మూడు నెలల నుంచే కలిసినప్పుడల్లా వన్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ వన్ ఎయిట్ ఎయిట్ హండ్రెడ్ అనుకుంటూ ప్రాణం తీస్తా ఉన్నాం ఖచ్చితంగా చేస్తామని చెప్పి మాట ఇచ్చినారు ఆ మాటకు ఆ ఒత్తిడికి నాతో పాటు వారు కూడా సహకరిస్తూ చెప్పినటువంటి వ్యక్తి మరి రాబోయేటువంటి పార్లమెంట్ ఎన్నికలు ఇది అత్యంత ఎన్నికలు ఇది ప్రజాపాలన మనం ఏదైతే ఆరు ఆశీర్వదించి మనకు పట్టం కట్టేందు ఆరు గ్యారెంటీలు ఏదైతే గౌరవ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి యొక్క ఆలోచన విధానానికి అనుగుణంగా మనం నాలుగు గ్యారంటీలు ఆల్రెడీ లాంచ్ చేయడం జరిగింది ఆ నాలుగు గ్యారెంటీలను మనం ప్రజల్లోకి తీసుకువెళ్తా ఉన్నాం ఖచ్చితంగా మనందరం కూడా ఈ ప్రాంతం నుంచి మొన్న రాజా మకాన్ సింగ్ వచ్చిన మెజార్టీ కంటే మళ్ళీ రెండు వందల మెజార్టీ మనం పార్లమెంట్లో నియోజకవర్గానికి మనం చూపిస్తే ఖచ్చితంగా ఈ ప్రాంతంలో ఇప్పుడు మనం ఆల్రెడీ ఇప్పుడు నేను ఒక మంత్రి స్థాయిలో నాకు అవకాశం వచ్చింది సోదరుడికి శాసనసభ్యుడిగా ఇప్పుడు అవకాశం ఉన్నా రేపు మళ్ళీ ఇంకా రాబోయే కాలంలో తను కూడా ఇంకా ఉన్నతమైనటువంటి స్థానంలో కాంగ్రెస్ పార్టీలో ప్రభుత్వం లోపల ఉండేటువంటి అవకాశం ఉంది ముఖ్యమంత్రి గారికి కానీ అఖిల భారత కాంగ్రెస్ కమిటీ నాయకత్వానికి కానీ రాష్ట్ర కాంగ్రెస్ కమిటీ నాయకత్వానికి కానీ ఈ రాష్ట్రంలో ఉండేటువంటి అధికారులందరితో కూడా సన్నిహితంగా మీ అందరి యొక్క చొరవతోటి సంపూర్ణ సహకారంతో ఒక యువ శాసన సభ్యునిగా అత్యధిక మెజారిటీ సంపాదించుకున్న శాసనసభ్యునిగా ముందుకు తీసుకుపోతున్నటువంటి దిశలో ఈరోజు నన్ను ఇంత పెద్ద ఎత్తున నియోజకవర్గ పొలి

అప్పాసి శ్రీనివాస్ కార్పొరేటర్లు కాంగ్రెస్ పార్టీ సీనియర్ నాయకులు ఆయా విభాగాల అధ్యక్షులు మహిళా నాయకురాళ్లు కార్యకర్తలు ప్రజలు తదితరులు అధిక సంఖ్యలో